Hi guys, welcome to B.v.lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో కరివేపాకు పొడి వైట్ రైస్ని ప్రిపేర్ చేశానండి. ఈ కరివేపాకు పొడి అనేది బాలింతలకు, అలాగే ఎప్పుడైనా పత్యాలు అంటే కామెర్లు అలాంటప్పుడు వచ్చినప్పుడు స్పెషల్గా చేసి పెడతారండి ఈ కరివేపాకు పొడిని. ఆరోగ్యానికి ఎంతో మేలైన పొడి అండి కరివేపాకు పొడి. ఇలాగా కరివేపాకు పొడి వైట్ రైస్ని ప్రిపేర్ చేశానండి. ఈ కరివేపాకు పొడి వైట్ రైస్లోనే కాదు, ఇడ్లీలోకి, దోశలోకి, బోండాలోకి, టిఫిన్ సెక్షన్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఇడ్లీలోకి, బోండాలోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. కానీ ఫుల్ వీడియో చూద్దామండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం రండి గాయస్ వీడియోలోకి వెళ్ళి. ఓకేనా, రండి గాయస్ చూసేద్దాం. ఇక్కడ నేను ఒక 3 కట్టల కరివేపాకుని తీసుకొని ఈ విధంగా ఒలిచి దీనిని ఒక వారం రోజులు ఎండబెట్టుకొని పెట్టుకున్నానండి. ఎండబెట్టుకోవాలి కరివేపాకుని. తూచుకొని ఎండలో పెట్టుకుంటే కరివేపాకు అనేది ఈ విధంగా ఎండాలండి. చూసారా, ఇది 3 కట్టల కరివేపాకు అండి. ఈ విధంగా ఎండుంది కదా, ఈ విధంగా ఎండాలండి కరివేపాకు అనేది. ఓకేనా గాయస్, పచ్చిది కాదు, ఎండబెట్టాలి. ఎండబెట్టకపోతే మెదగదండి ఎట్టి పరిస్థితుల్లో. అందుకే ఈ విధంగా మనం కరివేపాకుని ఎండబెట్టామండి. ఓకేనా గాయస్, ఇప్పుడు మనము ఇది ఇంచుమించు 3 కట్టల కరివేపాకు అండి ఎండబెట్టింది. మీకు చూపించాలని ఒక కట్టే చూపించాను. ఇది ఇంచుమించు ఒక కాలు కిలో ఎండుమిర్చి అండి. ఇది కాలు కిలో ఎండుమిర్చి. ఇక్కడ నేను 3 మీడియం సైజ్ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. 3 వెల్లుల్లిపాయల గడ్డలు పక్కన తొక్కు తీసి పెట్టుకున్నాను. అలాగే ఒక 4-5 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఇలాగ 3-4 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు తీసుకున్నానండి. మెంతులు మాత్రం తక్కువే తీసుకోండి, ఎందుకంటే చేదు వస్తుంది, చేదు రాకూడదు. ఓకేనా గాయస్. అలాగే రుచికి సరిపడే ఉప్పు తీసుకున్నానండి. ఇక్కడ నేను రుచికి సరిపడే ఉప్పు తీసుకున్నాను. ఓకేనా గాయస్. ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ బియ్యం కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇది ఒక అరగంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను గాయస్. ఇవి గాయస్ కరివేపాకు పొడి వైట్ రైస్కి కావాల్సిన పదార్థాలు. చూశారు కదా, మరి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం రండి. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టేసుకుందాం. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం. కడాయి హీట్ అయింది. ఇందులో నేను ఒక 3-4 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ కూడా మనం హీట్ చేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇందులో నేను ఒక ఇంచుమించు ఒక అరకిలో ఎండుమిరపకాయలని తీసుకొని వేసుకుంటున్నానండి. ఓకేనా, ఈ ఎండుమిరపకాయల్ని మనము ఫ్రై చేసుకుందామండి. ఓకేనా, ఇవి లైట్ అండ్ బ్రౌన్ షేడ్లో బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇదిగోండి, ఇలా మంటను మాత్రం మీడియం సైజులో పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టకండి. ఓకేనా ఫ్రెండ్స్, మీడియంలో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. చూసారా, ఈ విధంగా చిన్నగా మనం ఫ్రై చేసుకోవాలి ఎండుమిర్చిని. ఎండుమిర్చిని త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ ధనియాలు వేసుకుంటున్నాను. ఇది ఇంచుమించు నాకు 3 టీ స్పూన్ల ధనియాలండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను.
అలాగే పావు టీ స్పూన్ మెంతులు వేసుకుంటున్నానండి. పావు అంటే చిటికెడు మెంతులండి. కొంచెం ఒక స్పూన్లో కాలు బాగా వేసుకోవాలండి మెంతులు, ఓకేనా? అక్క కొలతలు మంచిగా చెప్పండి అని చెప్పారు లైవ్లో, అందుకే చెప్తున్నానండి. కాలంతు అంటే ఒక టీ స్పూన్లో కాలు భాగం వేసుకోండి మెంతులు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోండి. ఈ యొక్క ధనియాలు ఫ్రై అవ్వాలి కదా, ఖచ్చితంగా ఫ్రై అవ్వాలండి. అందుకే ఒక 2 నిమిషాల పాటు మంచిగా వీటిని ఫ్రై చేసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇవి నాకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఈ యొక్క ఎండుమిర్చి ఫ్రై అయిన ఎండుమిర్చిని ప్లేట్లో మనం సర్వ్ చేసేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇదిగోండి, ఈ విధంగా మనము ఈ యొక్క ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని ఇలా తీసి పెట్టుకున్నాం. ఈ ఎండుమిర్చిని ఖచ్చితంగా చల్లారి పెట్టుకోవాలండి. వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రము మిక్సీకి వేసుకోకూడదు, చల్లారి పెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? బాగా చల్లారాలి, ఓకేనా? ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టేసుకుందాం. ఇక్కడ నేను ఒక 5-6 టీ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు కరివేపాకు అనేది ఇంచుమించు నేను 3 కట్టలు అలా తీసిపెట్టి ఎండబెట్టి పెట్టుకున్నాను కదా, ఎంత ఎక్కువ కరివేపాకు ఉంది, అందుకే నేను ఒక 5-6 టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. మీకు కరివేపాకును బట్టి ఆయిల్ వేసుకోండి. ఒక కట్ట కరివేపాకు అయితే 1.5 టీ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. నేను కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకున్నాను కాబట్టి ఎక్కువ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నేను ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఈ ఆయిల్లో హీట్ అయిన ఆయిల్లో ఇదిగోండి కరివేపాకును వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 3 కట్టల కరివేపాకుని, పచ్చి కరివేపాకుని తీసుకొచ్చుకొని అది తూచి ఆ తర్వాత ఎండలో ఎండబెట్టానండి. ఇంచుమించు ఒక 1 వీక్ దాకా ఎండింది. ఎండిన కరివేపాకుతో karivepaku podi చేస్తారు, పచ్చి కరివేపాకుతో చేయరండి. ఆ కరివేపాకేనండి ఇది. ఇదిగోండి, ఈ విధంగా కరివేపాకు మొత్తాన్ని వేసేసానండి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఈ కరివేపాకుని ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ ఈ కరివేపాకు 2 నిమిషాల కల్లా ఫ్రై అయిపోతుంది. ఎందుకంటే ఇది బాగా ఎండిపోయింది కదా, అందుకని చెప్పి జస్ట్ ఆయిల్లో కొంచెం ఫ్రై చేస్తే చాలు. లేకపోతే మిక్సీకి వేసేటప్పుడు మెదగదండి, అందుకని జస్ట్ ఫ్రై చేస్తాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా 2 నిమిషాలు జస్ట్ ఫ్రై చేసి అలా తీసేయండి, స్టవ్ ఆఫ్ చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ వేగిపోయింది. నేను జస్ట్ ఒక 2-3 నిమిషాలు మాత్రమే వేయించాను, ఎందుకంటే ఆల్రెడీ ఎండిపోయింది కాబట్టి ఆ కరివేపాకు త్వరగా వేగిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువసేపు వేయించకండి, లేకపోతే మాడిపోతుంది. జస్ట్ 2-3 మినిట్స్ వేయించండి. ఇదిగోండి వేయించి పెట్టుకున్న కరివేపాకు, ఎండు కరివేపాకు, అలాగే వేయించి పెట్టుకున్న మిరియాలు, అదే మిరపకాయలు అవండి. అలాగే ఇదిగోండి కొంచెం మనం వలిచి పెట్టుకున్న తెల్లుపాయలండి, అలాగే రుచికి సరిపడే ఉప్పు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ తీసి చల్లారి పెట్టుకోవాలండి మిరపకాయలు అలాగే కరివేపాకుని. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం వీటిని మిక్సీకి వేసేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఎక్కువ మొత్తంలో తీసుకున్నాను, అందుకే కొంచెం కొంచెంగా నేను కొన్ని కొన్ని ఫస్ట్ కొన్ని ఎండుమిర్చి వేసుకొని మిక్సీకి పట్టుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? రుచికి సరిపడే ఉప్పు వేసుకుందాం. ఇక్కడ నేను 2 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నానండి. ఓకేనా? ఇది 2 టీ స్పూన్లు. మనం ఉప్పు చూసుకుంటూ వేసుకోవాలండి. ఫస్ట్ 2 టీ స్పూన్లు వేసాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి. ఓకేనా? ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ నేను చూడండి ఈ విధంగా మిరప్పొడిని అనేది మిక్సీ అనేది పట్టేసుకున్నాను. ఈ విధంగా పట్టుకోవాలి ఫ్రెండ్స్ మిక్సీకి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి ఈ విధంగా. ఇప్పుడు నేను కొంచెం కొంచెంగా ఆ యొక్క కరివేపాకును అనేది మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కూడా మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఓకేనా? కొంచెం కొంచెంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ చూడండి ఈ విధంగా వేస్తున్నాను కరివేపాకుని. అది చల్లారి పెట్టుకోవాలండి ఖచ్చితంగా. కరివేపాకు ఎండుమిర్చిని ఖచ్చితంగా చల్లారి పెట్టుకుని మిక్సీకి వేసుకోవాలి. ఇక్కడ మనము ఖచ్చితంగా మిక్సీ పట్టుకోవాలండి ఈ కరివేపాకుని. ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగా మనము ఈ కరివేపాకు పొడిని అనేది మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా మెత్తగా పట్టేసుకోవాలి మిక్సీకి. ఈ విధంగా పట్టి పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు అనేది కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఓకేనా? కరివేపాకు మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే కొంచెం తక్కువ తక్కువగా ఉంటే బాగోదు. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ తక్కువైతే కొంచెం వేసుకోవచ్చు. ఇలా కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఈ విధంగా కొంచెం అంటే వెల్లుల్లిపాయలు అనేది ఎక్కువ మెదగకూడదండి, కొంచెం కచ్చా పచ్చాగా ఉంటే బాగుంటుంది పంటికి తగిలేటప్పుడు, లేకపోతే అన్నంలో కలిపేటప్పుడు కూడా కొంచెం కచ్చా పచ్చాగా బాగుంటుంది. కొంతమంది మెత్తగా వేసుకుంటారు, అలా వేసుకుంటే కొంచెం టేస్ట్ రాదండి. ఇలా కొంచెం కచ్చా పచ్చాగా వేసుకుంటేనే బాగుంటుంది. అందుకే నేను కొంచెం కచ్చా పచ్చగా అంటే వెల్లుల్లిపాయలు ఒకటేనండి నేను కచ్చా పచ్చగా వేసింది. ఎండుమిరపకాయలు కరివేపాకు రెండింటిని మాత్రం మెత్తగా వేశాను. వెల్లుల్లిపాయను మాత్రం కొంచెం కచ్చా పచ్చగా వేసాను, ఎందుకంటే రైస్లో కలుపుకునేటప్పుడు సూపర్గా ఉంటుందండి. ఇడ్లీలోకి, రైస్లోకి, బోండాల్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి కరివేపాకు పొడి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసేసుకుందాం ఈ కరివేపాకు పొడిని. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము కరివేపాకు పొడిని అనేది ఈ విధంగా చేసుకోవాలి. తెల్లగడ్డలు అనేది నేను కొంచెం కచ్చా పచ్చాగానే వేసాను, ఎందుకంటే రైస్లోకి సూపర్గా ఉంటుంది. కొంతమంది ఏంటంటే మెత్తగా వేసేస్తారు, అలా వేస్తే నాకు ఇది తినాలనిపించదండి. నా టేస్ట్ ప్రకారం అయితే నేను కొంచెం కచ్చా పచ్చాగా వేసుకున్నాను. ఇంతేనండి, ఇంకా నేను ఏం చేయలేదు. ఈ కరివేపాకు పొడిని ఇలాగే చేసుకోవాలి. ఈ విధంగా నేను ఎలా చెప్పానో ఆ విధంగానే మొత్తము ఈ యొక్క ఎండుమిర్చిని, ఉప్పు, తెల్లుల్లిపాయలు, అలా కరివేపాకును వేసుకుని ఇలాగే పొడి కొట్టుకోవాలి.
అంతేనండి. చూసారా గాయస్, ఈ విధంగా నేను మొత్తం పొడిగొట్టేసాను. అంటే అక్కడున్న మిగిలిన్న ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి ఇలా కొంచెం రుచికి సరిపడే సాల్ట్ అంతా వేసుకుంటూ ఈ విధంగా మొత్తంగా కరివేపాకు పొడి అనేది మనకు రెడీ అయిపోయింది గాయస్. ఇంతే గాయస్, కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోయింది. ఓకేనా? ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పైన మనం రైస్ పెట్టేసుకుందాం గాయస్. ఓకేనా? రైస్ కుక్కర్. ఓకేనా గాయస్? ఈ రైస్ని మనము ఉడికిచ్చేసుకున్నాం గాయస్. ఓకేనా? ఈ రైస్ని మనం 1 కేజీలో వస్తే సరిపోద్ది, ఉడికిచ్చేసుకుందాం. ఓకేనా గాయస్? ఇక్కడ నాకు రైస్ అనేది ఉడికిపోయింది. ఇక్కడ నేను రెడీ అయిపోయింది రైస్ నాకు. దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేద్దాం, కొంచెం ఆవిరి కౌరుకుంటుంది. ఓకేనా గాయస్? స్టవ్ ఆఫ్ చేసుకున్నాను గాయస్. చూసారా, ఇదిగోండి కరివేపాకు పొడి అలాగే వైట్ రైస్ మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఓకేనా గాయస్? ఇంతే గాయస్, కరివేపాకు పొడి వైట్ రైస్ రెడీ. బాలింతలకు స్పెషల్ గాయస్. కామెర్లు వచ్చినప్పుడు బాలింతలకు ఎవరికైనా సరే ఎక్కువ దెబ్బలు తగిలినప్పుడు అలాంటప్పుడు పత్యానికి కరివేపాకు పొడిని అనేది పెడతారు గాయస్. సూపర్గా ఉంటుంది. దీంట్లో కానీ కొంచెం నెయ్యి వేసుకుని కానీ తింటే సూపర్గా ఉంటుంది. ఇది రైస్లోకే కాదు గాయస్, ఇడ్లీలోకి, బోండాల్లోకి, వడల్లోకి, టిఫిన్ సెక్షన్లోకి సూపర్గా అదిరిపోతుంది. ఇంతే గాయస్, కరివేపాకు పొడి వైట్ రైస్ అనేది రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. ఓకేనా గాయస్? ఇంచుమించు ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండే కరివేపాకు పొడి గాయస్. ఓకేనా? Bye bye.